హలో అండి, అందరికీ నమస్కారం. ఏజెడ్ హోమ్ ఫుడ్స్కి స్వాగతం. అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ చింతకాయలు పండు మిరపకాయలతో పచ్చడి చేస్తున్నామండి. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా నీళ్ళు తీసుకొని చింతకాయలు శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎందుకంటే చింతకాయల మీద ఒక రకమైన చిన్న పొట్టు లాంటిది ఉంటుంది కదండి, అదంతా క్లీన్ అయిపోతుంది. చూసారా, నీళ్ళలో తేలుతుంది. అవన్నీ ఇలా క్లీన్ చేసుకుంటే ఇలా ముందు కడిగేసుకొని వాటర్ అంతా వంపేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని మళ్ళీ కడుక్కోవాలండి. చూడండి నీళ్ళు ఎలా వచ్చినాయో. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కడుక్కొని అప్పుడు పొడి క్లాత్ ఒకటి తీసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. కాయలన్నీ అలా నీట్గా చేసుకోవాలండి. చూసారా, కడిగిన తర్వాత ఎంత నీట్గా వచ్చినాయో కాయలు. ఇవి ఒక గంట పక్కన పెట్టేసుకుందాం. తడి తడి చక్కగా ఆరిపోద్ది. వేరే గిన్నెలో నీళ్ళు పోసుకొని మళ్ళీ పండు మిరపకాయలు, చింతకాయలు మనం అరకిలో తీసుకున్నామండి. పండు మిరపకాయలు కూడా అరకిలో తీసుకోవాలి. నేను మూడు వందల గ్రాముల చింతకాయలు తీసుకుంటే మూడు వందల గ్రాములు పండు మిర్చి తీసుకున్నాను. పండు మిరపకాయలు కూడా శుభ్రంగా కడిగేసుకొని తుడుములతోటే కడుక్కోవాలండి. తొడుములు తీసేసి కడుక్కుంటే వాటర్ లోపలికి వెళ్ళి పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాయలన్నీ ఇలా పొడి క్లాత్తో తుడిచేసుకొని కాయలన్నీ తర్వాత తొడాలు తీసేసుకోవాలి. తొడాలు తీసుకొని ఇవి కూడా చింతకాయలాగా ఆరబెట్టేసుకుందాం. ఈ సీజన్ కదండి, పండు మిరపకాయలు, చింతకాయలు, టమాటా అన్నీ ఇప్పుడు బాగా దిగుతాయండి. ఈ నెల అయితే ఇంకా బాగా దిగుతాయి. నేను మీకు చూపిద్దామని కనపడ్డాయండి మార్కెట్కి వెళ్తే చింతకాయలు తీసుకొని మీకు పండు మిరపకాయ చింతకాయ చూపిస్తున్నాను. ఇలా పలచగా ఆరబెట్టామనుకోండి త్వరగా ఆరిపోతాయి కాయలు. చింతకాయలు ఆరిపోయినాయండి. దాని ఈ పీసులు ఉంటాయి కదా, అవి శుభ్రంగా తీసేసుకొని చిన్న చాకు తీసుకొని ఇలా పైన చెక్కు అంతా తీసేసుకోవాలి. మనం కొద్దిగా ఓపిక తీసుకొని చేసుకుంటే అండి, చింతకాయ పొట్టు తీసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఇలా మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకోవాలి చింతకాయలన్నీ. చూసారా ఎంతెంత ఈన్లు వచ్చినాయో చింతకాయలకి, పెద్ద పెద్ద కొమ్మలు ఉంచేసారండి. ఇగో మొత్తం అంతా క్లీన్ చేస్తే ఇలా వచ్చినాయండి కాయలన్నీ క్లీన్ చేసుకున్నాం. పండు మిరపకాయలు కూడా ఆరిపోయినాయి చూసారా, పక్కనే పెట్టుంచాను ఆరినాయని చూపించడానికి మీకు.
ఉప్పు నేను డెబ్బై గ్రాములు తీసుకున్నానండి. కొద్దిగా చింతకాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని రెండు కచ్చాబిచ్చా దంచాలి. ఎందుకంటే ఉప్పులో చింతకాయలని కచ్చాబిచ్చ దంచితే మనం గింజ త్వరగా బాగా వచ్చేస్తుంది. చింతకాయ కూడా ఉప్పు పెట్టి పులుపు అది కరెక్ట్గా బాగుంటుంది మనకి. మొత్తం అంతా ఇలా కచ్చాబిచ్చ దంచుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటుంది కదండి, సి విటమిన్ ఎక్కువ ఉంటుందంట. ఏదైనా సరే ఒక్కో దాంట్లో ఒక్కొక్క రకమైన విటమిన్స్ ఉంటాయండి. ప్రతిదీ ఆరోగ్యమే మనకి. అదే సీజన్లో వచ్చేటప్పుడు తిన్నామనుకో మన ఖర్చు తక్కువ అవుతుంది, మనకు విటమిన్స్ ఎక్కువ వస్తాయి. ఏ సీజన్లో దొరికిన పండు ఆ సీజన్లో, ఏ సీజన్లో దొరికిన కాయలు ఆ పచ్చళ్ళు పట్టుకున్నాం అనుకోండి, మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, ఖర్చు కూడా కొద్దిగా తక్కువ రేటుకు వస్తాయి. పండు మిరపకాయలు అనుకోండి ఇప్పుడు తక్కువ రేటుకు వస్తాయి, సీజన్కి అప్పుడు రావు, ఎక్కడైనా దొరికినా రేటు కూడా ఎక్కువ ఉంటాయి. చింతకాయలు కూడా అంతేనండి, ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు ఎక్కువ వస్తుంటాయి. సీజన్ లేనప్పుడు కొనాలనుకోండి మనకంత ఎక్కువ రేట్ ఎక్కువ అవుతుంది. అది ఎక్కువ అంటే ఏమి కాదు, రేట్ ఎక్కువ అవుతుంది. దొరకడం కూడా కష్టమే. చింతపండు తయారైపోద్ది కదండి, అప్పుడు చింతకాయలల్లా చింతపండు అయిపోద్ది. కొద్ది కుమ్మేసుకున్నాం కదా, కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని సమానంగా సర్దేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. మూడు రోజుల తర్వాత చూడండి ఎంత ఈజీగా ఉంటుందో మన గింజ తీయడం. ఇప్పుడు పండు మిరపకాయలు కుమ్ముకుందాం. పండు మిరపకాయలు ముందుగా కట్ చేసుకుంటే త్వరగా నలిగిపోద్దండి. కానీ నేను మూడు వందల గ్రాములే కదా దంచేసుకుందాంలే అని కాయలు పలంగానే రోట్లో వేసేద్దామని అలాగే దంచేస్తున్నానండి. ఉప్పు వేసామనుకోండి పండు మిరపకాయ మనకి త్వరగానే నలిగిపోద్దండి. నాకు కొద్దిగా జలుబు చేసిందండి, మధ్య మధ్యలో అలా అంటున్నానని ఏమో అనుకోకండి. జ్వరం అండి ఈ మధ్య బాగాలేదు, అందుకని వీడియోలు కూడా చేయలేక పెట్టలేదండి వీడియోలు ఏమీను. నిన్ననే తగ్గింది జ్వరము, జలుబు మట్టుకు ఇంకా ఉంది. అందుకని మీకు కొంచెం మాట అది ఇదిగా అనిపించవచ్చు. కొద్దిగా ఉప్పేసి మిరపకాయలు కొంచెం కొంచెం అలా కచ్చాబిచ్చా దంచేసుకోవాలండి. మొత్తం అంతా ఇలా కుమ్ముకోవాలి. మా అమ్మమ్మ వాళ్ళైతే చిన్న మా చిన్నప్పుడు ఎన్ని కేజీలండి, నాలుగైదు కేజీలు కొనేసి అవన్నీ దంపించేదండి నాతోటి. దంపించి ఎప్పుడు వర్షాకాలం కదండి అప్పటికి నిలవ పెట్టి ఉంచేది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసి మళ్ళీ కొంచెం మెత్తగా దంచుకొని అప్పుడు తాలింపేసేవారండి. చాలా రుచిగా ఉండేదండి. వర్షాకాలం అప్పుడు వర్షం పడుతుండగా వేడివేడి అన్నంలో పండు మిరపకాయ కానీ చింతకాయ కానీ వేసుకుని తినండి, ఎంత బాగుంటుందో. ఆవకాయ పచ్చడిలాగా అది ఎంత బాగుంటుందో ఇవి కూడా ఇంచుమించు అలాగే ఉంటాయి. ఇది కూడా కుమ్మేసుకున్నాం కదా, మొత్తం అంతా కొంచెం బరగ్గా అనిపించిందండి. మళ్ళీ వేసి దంచుతున్నాను. నాకు కొంచెం నీరసం వల్ల త్వరగా తీస్తాను, కానీ మళ్ళీ మనసొప్పక మళ్ళీ మెత్తగా దంచుతున్నానండి.
ఇలాగ దంచింది మళ్ళీ వేసుకొని దీంట్లో కూడా కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని పై పైన ఒక లేయర్లాగా వేసి మూత పెట్టేసుకుంటే అండి చక్కగా సరిపోతుంది. మూత పెట్టేసి మూడు రోజుల తర్వాత చూపిస్తానండి. ఎంత చక్కగా ఊరిపోయి ఉంటుందంటే మీకు గింజలు కూడా అంత ఈజీగా వచ్చేస్తాయి, చింతగింజలు. ఇదిగోండి మూడు రోజుల తర్వాత స్పూన్తో ఒకసారి కలిపేసుకుందాం మీకు చూపించడానికి. చూడండి ఎంత చక్కగా ఊరిందో. ఒకసారి అలా కలిపేసుకుంటే కింద నుంచి పై దాకా బాగుంటుంది. చూడండి గింజలు తీస్తున్నాను, ఎంత ఈజీ చెప్పాను కదా. ఇలా నొక్కగానే గింజ మనకు బయటకు వచ్చేస్తుంది. మొత్తం అంతా అలాగా గింజలన్నీ తీసేసుకోవాలి. ఈ చింతగింజలు మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు తీస్తుంటే గింజలన్నీ తీసుకెళ్ళి కడిగేసుకొని ఆడుకునేవాళ్ళమండి. చింతగింజల ఆటని, అష్టాచమ్మ అని ఇలా రకరకాల ఆటలు ఆడేవాళ్ళం ఆ గింజలు తీసుకొని. అంటే మా అమ్మ వాళ్ళు ఏంటంటే చింతపండులో తీసేవారండి, ఆ గింజలు తీసుకునేవాళ్ళము. మా అమ్మమ్మ అయితే చింతపండు ఇలా చింతకాయ పచ్చడి చేసేటప్పుడు ఇక్కడ అలా చేసుకునేవాళ్ళము. అది మొత్తం గింజలన్నీ శుభ్రం చేసేసాను. అవన్నీ ఒక జార్లో వేసుకొని మిక్సీ జార్లోను గింజ లేకుండా చూసుకోండి. గింజలు ఉంటే ఏంటంటే కొంచెం వగరు వస్తుంది పచ్చడి. అందుకే ఓపికగా గింజ మళ్ళీ ఒకసారి తీసిన తర్వాత కూడా చెక్ చేసుకోవాలి మనం, ఎక్కడైనా గింజలు ఉన్నాయా ఏంటి అనేసి. పండుమిరపకాయ కూడా వేసేసుకుందాం. మొత్తం అంతా వేసుకొని మిక్సీ పట్టేద్దామండి. చూసారు ఎంత చక్కగా వచ్చిందో, మెత్తగా నలిగిపోయింది. బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కేలోపు నేను మెంతిపిండి వేస్తున్నాను పచ్చళ్ళలోను. ఒక స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి ఏంటంటే చింతకాయ పులుపుకి ఈ పండుమిరపకాయ ఉంటుంది కదండి, దీనికి పండుమిరపకాయ కారానికి ఈ మెంతిపిండి వేస్తే ఒక రకమైన రుచి బాగుంటుందండి. నూనె వేడెక్కింది, ఆవాలు వేసుకొని వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, జీలకర్ర కొంచెం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఆవాలు ఎప్పుడు చిటపట్లాడితే మనకి అప్పుడు తాలింపు దగ్గరికి వచ్చేసినట్టండి. కరివేపాకు వేసేసుకుందాం. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ సువాసనకి బాగుంటుంది, రుచి కూడా పెంచుద్దండి. ఇంగువ తాలింపు చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళలోకి బాగుంటుంది, ఇలా నిలవ పచ్చళ్ళలో కూడా ఇంగువ తాలింపు బాగుంటుందండి. అంతేనండి, మనం రుబ్బి పెట్టుకున్నాం కదా పక్కన చింతకాయ పండుమిరపకాయ పచ్చడి, ఈ తాలింపులో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
ఒక ఎల్లుల్లిపాయ ఉంటే చక్కగా తొక్కు తీసేసుకొని అవి కూడా కచ్చాపిచ్చి దంచి కలిపేసుకోవాలండి. ఇందాక నేను అది చూపించలేకపోయాను, మీరు కూడా అది వేయండి మర్చిపోకుండా. ఎల్లుల్లిపాయలు తింటే ఆరోగ్యానికి మంచిదే కదండి. ఒక రేఖ ఎక్కువైనా ఏం పర్వాలేదు. ఇలా మొత్తం అంతా కలిసే వరకు కలుపుకొని చూసారా నూనె అంతా ఎలా పీల్చేసిందో. బాగా నిలవ ఉంటుంది అనుకుంటే ఆయిల్ కొద్దిగా కాసి పోసుకోండి. త్వరగానే ఒక నెల రెండు నెలలు అయిపోద్ది అనుకుంటే ఇంకా అలా ఉంచేసుకోవచ్చు మీరు. అంతే అండి. ఇదంతా ఒక జాడీలో వేసుకొని శుభ్రంగా సమానంగా సర్దుకోవాలి. ఎప్పుడన్నా పచ్చడి వాడిన తర్వాత ఎలా పడితే అలా వా వదిలేయకుండా సమానం చేసుకోవాలి. జాడి సమానంగా చేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకొని మళ్ళీ దానికి మూత పెట్టుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. అంతేనండి, చక్కని చింతకాయ పండు మిరపకాయ పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఇలా చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. లైక్
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.